హిందువులు ఘనంగా జరుపుకునే పండగల్లో శ్రీరామనవమి ఒకటి. రామాలయాల్లో మాత్రమే కాదు, వీధుల్లో కూడా పందిరివేసి సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజున మానవుడిగా పుట్టి నడకతో నడతతో దేవుడిగా పూజలను అందుకుంటున్న రామనామ స్మరణతో దేశం మారుమోగుతుంది. ఇక తెలుగువారి ayodhya భద్రాచలంలో రాములోరి కళ్యాణం చూడటానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణల నుంచి మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో భద్రాచలం చేరుకుంటారు. ఈ నెల పదిహేడవ తేదీన సీతారాముల కళ్యాణం, పద్దెనిమిదవ తేదీన శ్రీరామ పట్టాభిషేకం భద్రాచలంలో ఘనంగా జరపడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రాములోరి కళ్యాణ వేడుకలను కన్నులారా వీక్షించడానికి భారీ సంఖ్యలో భద్రాచలం తరలివెళ్లడానికి భక్తులు సిద్ధమవుతున్న వేళ దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. శ్రీరామనవమి పండుగ నేపథ్యంలో సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక రైళ్లను నడపనుంది. ఈ మేరకు రైల్వే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో తిరుబ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఈ ఉత్సవాలు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు జరగనున్నాయి. సీతారాముల కళ్యాణ వేడుకలను కన్నులారా వీక్షించడానికి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిషా సహా పలు ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు భద్రాచలం చేరుకుంటారు. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ నుంచి భద్రాచలం పుణ్యక్షేత్రానికి రైలులో వెళ్లే అవకాశముంది. అది కూడా అతి తక్కువ ఖర్చుతోనే భద్రాద్రి రామయ్యను దర్శించుకోవచ్చు. నేరుగా భద్రాచలానికి రైళ్లలో ప్రయాణించే అవకాశం లేకపోయినా సమీప స్టేషన్లో దిగి భద్రాచలం సులభంగా చేరుకోవచ్చు. అందుకు సికింద్రాబాద్ నుంచి బయలుదేరే Manuguru intercity, Bidar Krishna express, intercity Satavahana express, Charminar Gautami express, Golconda సహా పలు రైళ్లలో ప్రయాణించి భద్రాచలం చేరుకోవచ్చు. అయితే నేరుగా భద్రాచలం వెళ్లే రైలు సదుపాయం లేదు కనుక మణుగూరు ట్రైన్ అయితే కొత్తగూడెంలో దిగి అక్కడ్నుంచి భద్రాచలం బస్సు ద్వారా చేరుకోవాలి. అదే మిగిలిన రైళ్లు అయితే డోర్నకల్ దగ్గర దిగి అక్కడ్నుంచి బస్సు ద్వారా నేరుగా భద్రాచలం చేరుకోవచ్చు. మరోవైపు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చే భక్తుల కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వేసవిని, రద్దీని దృష్టిలో పెట్టుకుని చలువ పందిళ్లు, తాగునీటి సౌకర్యం, వసతి సదుపాయాలు వంటి ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ సీతారాముల తలంబ్రాల పంపిణీ, ప్రసాదాల విక్రయం వంటి ఏర్పాట్లను పూర్తి చేశారు.